రేపే భాద్రపద పౌర్ణమి అంటే మహాలయపౌర్ణమి. పైగా రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం. ఎంతో శక్తివంతమైన ఈరోజు పొరపాటున కూడా ఈ కూరను అస్సలు వండకూడదు. ఒకవేళ వండినా లేక తిన్నా పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. 7 జన్మల దరిద్రం చుట్టుకుంటుంది. మరి ఈరోజు ఏ కూరను వండకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం పౌర్ణమి ఆదివారం అనగా సెప్టెంబర్ 7వ తేదీ 2025వ సంవత్సరం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఈ గ్రహణం రాత్రిపూట ఏర్పడుతుంది కనుక బయటకు రాకుండా ఇంట్లో ఉంటే సరిపోతుంది. అందరూ గ్రహణ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మనకు ఈ సంవత్సరంలో వస్తున్న అతిపెద్ద గ్రహణం. పురాణాల ప్రకారం మనకు గ్రహణం వస్తే ఆ రోజును గొప్ప పర్వదినంగా పరిగణిస్తారు. అంటే పౌర్ణమి రోజు గ్రహణం వస్తే అది మంచిది అయినప్పటికీ కూడా గ్రహణాన్ని చాలామంది అపశకునంగానే భావిస్తారు. కాబట్టి ఈరోజు కొన్ని పరిహారాలు పాటించాలి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు కొందరు దీన్ని మంచి రోజుగా భావిస్తారు, మరికొంతమంది చెడు రోజుగా భావిస్తారు. చెడు అనేది ఎంత జరుగుతుందో మంచి కూడా అక్కడే ఉంటుంది. ఈ గ్రహణం రోజున మనకి ఉండే చెడును తీసేసి మంచిని తెచ్చుకోవాలి అంటే, దిష్టి దోషాలు తొలగించుకోవాలి అంటే కొన్ని కొన్ని పరిహారాలు పాటించాలి. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం రోజు మీరు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి, లేదా అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. శివాలయంలో అభిషేకం చేయించండి. ఇంకా ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చుని ఉండాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారు అంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అంటే గర్భవతులు జడ ముడి కూడా వేసుకోకూడదు, జడకు రబ్బరు కూడా పెట్టుకోకూడదు అని చెప్పేవారు. కత్తెరతో కట్ చేయడం కానీ, లేదా బిందెలపై మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయడం కానీ, లేదా చీపురు పెట్టి ఊడ్చడం కానీ ఇలాంటి పనులు చేస్తే పుట్టే పిల్లలపై ఆ గ్రహణ ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పేవారు. ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడితే అది పెద్దవారికి చాలా బాధగా ఉంటుందని ముందుగానే మన పెద్దవారు హెచ్చరించేవారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటకు రాకండి. చిన్నపిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటకు రాకండి.
మరి ఈరోజు ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు ఏం చేయాలి అంటే ఒక చెంబులో నీటిని తీసుకుని అందులో కుంకుమను వేసి కొద్దిగా ఆవాలు 2 లేదా 3 ఎండు మిరపకాయలు వేసి ఆ నీళ్లను చెంబుతో తీసుకుని ఎడమ చేత్తో పట్టుకుని చక్కగా మీ కొడుకును ఇంటి బయట ఒకచోట కూర్చోబెట్టి తల చుట్టూ 9 సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత అంటే దిష్టి తీసినట్లు తిప్పండి. ఆ నీటిని ఎవరూ తొక్కని చోట పడేయండి. అలా చేయడం వీలు కాకపోతే చెట్టు మొదట్లో పోయండి. ఎండుమిరపకాయలు, కుంకుమ, ఆవాలు అనేవి చెడును తొలగిస్తాయి, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ఇలా చేయడం వల్ల దిష్టి దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని చక్కగా పాటించండి. సాధారణంగా ఖగోళ శాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరము కూడా 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే మనకి చంద్రగ్రహణం అనేది పౌర్ణమి రోజున, సూర్యగ్రహణం అనేది సాధారణంగా అమావాస్య రోజున ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పటికే మనకి ఒక చంద్రగ్రహణం, ఒక సూర్యగ్రహణం ఏర్పడ్డాయి. అయితే ఈ గ్రహణాలు రెండూ కూడా మన భారతదేశంలో కనిపించలేదు. అసలు చంద్రగ్రహణం అంటే ఏంటి అంటే, చంద్రగ్రహణం అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళరేఖలోకి వచ్చినప్పుడు భూమి సూర్యుని కాంతిని చంద్రుడిపై పడకుండా అడ్డుకుంటుంది. అప్పుడు భూమిపైన ఉన్నవారికి చంద్ర భగవానుడు కనిపించడు, ఎర్రగా అవుతాడు, ఎర్రగా కనిపిస్తాడు. మనకి ఈ 2025వ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది. కాబట్టి భారతీయులకి సూతకాలము, గ్రహణ నియమాలు అన్నీ కూడా పాటించాలి. మనకి గ్రహణం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజు రాత్రి 9:50 ఈ గ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి 1:26 పూర్తవుతుంది. గ్రహణ సమయం దాదాపు 3.5 గంటల పాటు ఉంటుంది. గ్రహణ గోచారం ప్రకారం అధమ ఫలితాలు 6 నెలల పాటు ఉంటాయి. మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపిస్తుంది కాబట్టి సూతకాలం వర్తిస్తుంది. గ్రహణ నియమాలన్నీ కూడా మనం జాగ్రత్తగా పాటించాలి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంతో పాటు ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే Asia, Australia, Europe, New Zealand, Africa, North America, South America.
ఇలా కొన్ని ప్రాంతాల్లో ఈ గ్రహణం కనిపిస్తుంది. ఈ కనిపించే ప్రాంతాల్లోని ప్రజలు తప్పకుండా గ్రహణ నియమాలు పాటించాలి. పట్టు స్నానం, విడుపు స్నానం చేయాలి. మనం వాడుకునే వస్తువులు, తినే ఆహార పదార్థాలు అంటే పచ్చళ్ళు వంటి వాటి మీద గ్రహణానికి ముందే దర్బలు లేదా తులసి ఆకులు లేదా గరిక ఏది దొరికితే అది వాటి మీద పెట్టుకోవాలి. తరువాత తెల్లవారుజామున మనం లేచిన తర్వాత అవన్నీ కూడా తీసేసి వాటిని యథావిధిగా మనం వాడుకోవచ్చు. గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా అంటే సోమవారం రోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దేవుడి పటాలు తుడుచుకుని యథావిధిగా పూజ చేసుకోవాలి. ముఖ్యంగా గ్రహణ సమయంలో దేవుడి నామస్మరణతో గడపడం, ఇంకా మంత్రాలు చదువుకోవడం, ధ్యానం చేయడం చేస్తే చాలా మంచిది. గర్భవతులు అయితే చక్కగా ఈ సమయంలో దేవుడికి సంబంధించిన స్తోత్రాలు, మంత్రాలు చదువుకుంటే పుట్టే పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. ఇంకా మనకి ఈ గ్రహణం ఉన్నప్పుడు సాయంత్రం నుంచి అంటే ఆదివారం సాయంత్రం నుంచి మనకి ఆలయాలన్నీ కూడా మూసేస్తారు. ఈ గ్రహణం ఉన్న సమయంలో పూజలు చేయకూడదు. కాబట్టి గ్రహణం ముగిసిన తర్వాత అంటే సోమవారం శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి చక్కగా దర్శనం చేసుకుని ఏదైనా మీకు తోచింది దానంగా ఇస్తే చాలా మంచిది. ఈ రోజు శివయ్యకు అభిషేకాలు చేయిస్తే కూడా చాలా మంచిది. అయితే గ్రహణం ఉన్న సమయంలో మనం ఏదీ తినకూడదు, అలాగే తాగకూడదు. ఇది సాధారణంగా 9:50 ప్రారంభమైంది కాబట్టి ఈ సమయంలో నిద్రిస్తే చాలా మంచిది. మామూలుగా కూడా గర్భవతులు ఈ సమయంలో ఎటూ కదలకుండా నిద్రిస్తే చాలా మంచిది. చంద్రగ్రహణం కారణంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి. కుంభరాశి జాతకులు చంద్రగ్రహణం కారణంగా కష్టాలను చూస్తారు. వీరు 6 నెలల పాటు ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. సమయానికి ఆహారం తీసుకుని సమయానుకూలంగా నిద్రపోవాలి. లేకుంటే కుంభరాశి జాతకులు తీవ్ర అనారోగ్యం బారిన పడతారు. వీరు ఈ సమయంలో అశాంతి తగ్గించుకుని మానసిక ప్రశాంతతను పెంచుకోవాలి. రెండవ రాశి ఏంటి అంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులకు 4వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రాశివారు విద్యాపరంగా ఆటంకాలు ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఆస్తులను కొనుగోలు చేయడం, విక్రయించడం వీరికి మంచిది కాదు. వృశ్చిక రాశి జాతకులు చంద్రగ్రహణం నుంచి 6 నెలల పాటు ఏ పని చేసినా ప్రతికూలతను ఎదుర్కొంటారు.
ఇక మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమంలో గ్రహణం ఉంది కాబట్టి వీరికి వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. సమయానికి భోజనం చేయడం, నిద్రపోవడం చాలా అవసరం. లేదంటే వీరు అనారోగ్యం బారిన పడే ప్రమాదం కనిపిస్తుంది. కర్కాటక రాశివారు బంధుత్వాల విషయంలో కూడా జాగ్రత్త వహించండి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారు కూడా చంద్రగ్రహణం నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో అజ్ఞాత శత్రువులు పెరుగుతారు. వృధా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. కనుక ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో వారు తమ వెనుక జరుగుతున్న వాటిపైన దృష్టి పెట్టండి. అతి జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి వారు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు జాగ్రత్త వహించండి. సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క స్పర్శకాలం రాత్రి 9:56, నిమీల కాలం రాత్రి 10:59, మధ్యకాలం రాత్రి 11:41, ఉన్మీల కాలం రాత్రి 12:22. ఇక మోక్షకాలం రాత్రి 1:26. ఈ స్పర్శ మోక్ష కాలాలను బట్టి 12 రాశుల వారి గ్రహణ ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి ఈ గ్రహణం వల్ల ధనలాభం పెరుగుతుంది. వృషభ రాశి వారికి వ్యధ అంటే బాధ కలుగుతుంది. మిథున రాశి వారికి చింత, కర్కాటక రాశి వారికి సౌఖ్యం, సింహరాశి వారికి స్త్రీ కష్టం, కన్యారాశి వారికి అతి కష్టం, తులారాశి వారికి మాననాశనం, వృశ్చిక రాశి వారికి సుఖం, ధనస్సు రాశి వారికి లాభం, మకర రాశి వారికి వ్యయం, కుంభరాశి వారికి ఘాతం, మీనరాశి వారికి హాని. అంటే మేషం, వృషభం రాశివారు ఓర్పు, మాట్లాడేటప్పుడు సహనం అవసరం. కర్కాటకం, సింహరాశి వారు ఆరోగ్యం, కుటుంబ సామరస్యంపై దృష్టి పెట్టండి. ఇక కన్యా, తులారాశి వారు కెరీర్పై శ్రద్ధ అవసరం. అనవసరమైన విభేదాలను నివారించండి. ఇక వృశ్చికం, కుంభరాశి వారు అంతర్గత ఆలోచన అవసరం. ఇక మీనరాశి వారు ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోండి. అధిక ఖర్చులు తగ్గించండి. చంద్రగ్రహణ సమయంలో పూజ చేయడం, ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ సమయంలో రాహువు, కేతువు మంత్రాలను పఠిస్తే కూడా చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు శత్రువు మీపై ఆధిపత్యం చెలాయిస్తున్నప్పుడు హనుమంతుణ్ణి ఆరాధించి హనుమాన్ చాలీసాను పఠించండి. మీరు అనుకున్న శుభ ఫలితాలు మీరు చూస్తారు. ఈ చంద్రగ్రహణ సమయంలో విష్ణు సహస్రనామం, దుర్గా చాలీసా, గజేంద్ర మోక్ష స్తోత్రం, శ్రీరామ రక్షా స్తోత్రం వంటివి పఠిస్తే చాలా శుభం కలుగుతుంది. ఇక గ్రహణం ముగిసిన తర్వాత స్నానం తప్పనిసరిగా చేయండి. గ్రహణ సమయంలో నల్ల నువ్వులు, నల్ల బట్టలు దానం చేస్తే చాలా మంచిది. ఇక సూతక కాలానికి ముందు వండిన ఆహారం, పెరుగు, పాలు వంటి వాటిపై దర్భ లేదా తులసి దళాలు పెట్టండి. వాటిని మీరు గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసిన తర్వాత తిరిగి యథావిధిగా ఉపయోగించుకోవచ్చు. అయితే స్తోత్రాలు చదువుకోలేని వారు దుమ్ దుర్గాయే నమః, ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో వెంకటేశాయ అనే ఈ మూడు నామాలు మనసులో జపిస్తే అధమ ఫలితాలు పూర్తిగా తగ్గిపోతాయని చెబుతున్నారు. గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం చేసే అవసరం లేకుండా మర్నాడు అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి శివాలయానికి వెళ్లి అభిషేకం చేయిస్తే 6 నెలల పాటు ఇబ్బందులు లేకుండా ఉంటాయట. అయితే గ్రహణం తర్వాత దానం చేసేవారు ఏం దానం చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం మరుసటి రోజైన సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం శివాలయానికి వెళ్లి అభిషేకాలు చేయించిన తర్వాత వెండి లేదా రాగి, ఇత్తడి వంటి పంచలోహాలతో చేసిన చిన్న నాగపడిగా చంద్రబింబాన్ని దానమిస్తే మంచిది. రాహుకి ఇష్టమైన మినుములను 1 కేజీంపావు బూడిద రంగు వస్త్రంలో కట్టి గ్రహణం మర్నాడు దానమిస్తే మంచిది. అలాగే చంద్రుడికి ఇష్టమైన బియ్యాన్ని 1.25 కేజీ తెల్లటి వస్త్రంలో కట్టి దానమివ్వాలి. వీటితో ఆవు నెయ్యి ప్యాకెట్, తెల్లటి వస్త్రాలను గ్రహణం మర్నాడు దేవాలయంలో పండితులకు దానంగా ఇస్తే అధమ ఫలితాలు పోయి అనుకూల ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. పూర్వం ఒకసారి మహర్షులు యజ్ఞయాగాలు చేస్తూ ఉండగా గ్రహణం ఏర్పడింది. తరువాత ఋషులు తెలియక నిల్వ ఉన్న ఆహార పదార్థాలు తిన్నారు. అలా తినడం వల్ల వారంతా కూడా అనారోగ్యం పాలయ్యారు. గ్రహణ దోష విషకిరణాలు పడిన ఆహార పదార్థాలు తిన్నామని గ్రహించిన ఆ ఋషులు పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, మునులారా, ఏం జరిగింది అని పలకగా దానికి మునులు, తండ్రి, గ్రహణ సమయంలో వెలువడిన విషకిరణాల వల్ల మాకు అనారోగ్యం కలిగింది. ఇంకెప్పుడు గ్రహణ విషకిరణాల బారిన పడకుండా ఉండేలాగా మార్గాన్ని చూపండి అని మునులంతా శివయ్యను వేడుకున్నారు. అప్పుడు ఆ మహాశివుడు దర్భలను చూపించి, ఓ ఋషి ముని పుంగవులారా, ఈ దర్భలకు గ్రహణ విషకిరణాలను తట్టుకునే శక్తిని ప్రసాదిస్తున్నాను. కనుక ఇక ఎప్పుడూ కూడా గ్రహణం సంభవించినా అప్పుడు ఈ దర్భలను ఉపయోగించండి. గ్రహణ సమయంలో ఈ దర్భలను ఇంటి మీద వేసినా లేక ఆహార పదార్థాల మీద వేసినా ఈ దర్భలు ఆ విషకిరణాలను అడ్డుకుంటాయి. గ్రహణ దోషాలు పడవు అని పరమేశ్వరుడు ఉపాయాన్ని తెలియజేశాడు.
కనుక గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటిపై, ఆహార పదార్థాలపై, పూజాగదిలో దర్భలను ఉంచండి. అసలు కొంతమంది గ్రహణ సమయంలో మంచినీరు కూడా తాగకుండా ఉంటారు. గ్రహణ సమయంలో ఆహార పదార్థాలపై వేసే వీటినే దర్భలు అంటారు. ఇలా దర్భలను వేయడం మూఢనమ్మకమని కొంతమంది వాదిస్తూ ఉంటారు. కానీ ఈ దర్భలను వేయడం వల్ల ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. గ్రహణ సమయంలో సూర్యుడి నుండి వచ్చే కిరణాల వల్ల నీరు కలుషితం అవుతుందని చాలా పరిశోధనలు చెప్పాయి. ఇలా కలుషితమైనటువంటి నీటిని శుద్ధి చేసే గుణం దర్భలకు ఉంది. కాబట్టి దర్భలను నీటిలో ఆ సమయంలో వేయడం వల్ల విషకిరణాలు ఆ నీటిని చేరవు. అంతేకాదు, దర్భల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉండడం ఈ దర్భల యొక్క ప్రత్యేకత. గ్రహణ సమయంలో వెలువడేటువంటి అతినీల లోహిత కిరణాల తీవ్రతను తగ్గించడం కూడా వీటి వల్లే సాధ్యమవుతుంది. అలాగే తులసి ఆకుల్లో కూడా ఎన్నో అద్భుతమైన గుణాలు ఉన్నాయి. కానీ తులసి ఆకుల కంటే దర్భల్లోనే ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధకులు తెలియజేశారు. కాబట్టి మనం గ్రహణ సమయంలో దర్భలను ఎక్కువగా వాడుతూ ఉంటాం. మరి ఎంతో విశేషమైన ఈ చంద్రగ్రహణం రోజున ఆడవారు కొన్ని కూరలు అస్సలు వండకూడదు, అలాగే తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. గ్రహణం రోజు, అలాగే గ్రహణం తర్వాత రోజు, గ్రహణానికి ముందు రోజు మాంసాహారాన్ని అస్సలు తినకూడదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మాంసాహారము అంటే గుడ్లు, మాంసం, చేపలు, రొయ్యలు ఇలాంటివి ఏవీ తినకూడదు. అసలు ఆడవారు ఈ రోజుల్లో వీటితో పాటు కందిపప్పు, ముల్లంగి, ములక్కాడ ఈ మూడిటిని కూడా ఏ రూపంలోనూ ఆహారంగా తినకూడదు. ఎందుకంటే కందిపప్పు, ములక్కాడ, ముల్లంగి వీటిల్లో ఏ కూరను వండినా తిన్నా భవిష్యత్తులో అనారోగ్య సమస్యలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మాంసాహారం, కందిపప్పు, ములక్కాడ, ముల్లంగి ఈ పదార్థాలను అస్సలు తినకండి. కోరి కష్టాలు తెచ్చుకోకండి.